వాతావరణం కొంచెం. ఉగాది రోజున మామూలుగా కవిత్వాలు చదువుతారు ఎవరికి వాళ్ళు. సరే, సంప్రదాయ కవిత్వం కొంతమంది చదివారు. మనకి చాలా సంప్రదాయమైన పాత నుడికారంలో ఏమమ్మా రావమ్మా రాజ్యలక్ష్మి వచ్చావా, ఎందుకు వచ్చావమ్మా ఉగాది లక్ష్మి అని కొన్ని కొన్ని ఉంటాయి. కొన్ని మూస కవితలు కొన్ని ఉంటాయి. అవన్నీ అందరూ చదివిన తర్వాత ఏదో మనం ఏదో చదివాం. చదివిన తర్వాత పంచాంగ శ్రవణం, రాసులు గ్రహాలు. ఆ రాసులు గ్రహాల వారికి మేషరాశి వారికి ఏం తక్కువ అవుతుంది, లేకపోతే తులారాశి, మేషరాశి దగ్గర నుంచి కన్యా రాశి వరకు మీనరాశి కావాలి లాస్ట్కి. అన్ని ఎవరెవరికి ఏం తక్కువైనా కానీ అక్కడికి వచ్చి గ్రహాల నవగ్రహాల చుట్టూ తిరిగి నువ్వులు నువ్వులు పోసి అవి పోసి ఇవి పోసి ఏంటేంటో చేయాలి. ఆ బ్రాహ్మడికి దానాలు ఇవ్వాలి, ఈ బ్రాహ్మడికి దానాలు ఇవి, మొత్తం అవే ఉన్నాయి. అంత శ్రద్ధగా విన్నాను నేను. విని చివరిన ఒకే ఒక్క ప్రశ్న, పెద్ద పెద్ద ఉద్దండులు ఉన్నారు అక్కడ ఆ రోజు ఆ వేదిక మీద ఉన్నప్పుడు ఒకే ఒక్క ప్రశ్న, సార్ మరి ఈ రాసుల్లో ఏది తక్కువైనా సరే నవగ్రహాలు అంటున్నారు, బ్రాహ్మణులకి మాత్రమే ఇవ్వాలంటున్నారు, ఒకే క్షేత్రానికి ఒకే సామాజిక స్థాయిలో ఉన్న వాళ్ళకి మాత్రమే దానాలు ఎందుకు ఇవ్వాలి సార్? ఒక స్కూల్కి వెళ్ళి నాలుగు పుస్తకాలు పంచి పెట్టడము, ఒక ఇసుక దండలు మోసిన వాళ్ళకి నాలుగు మంచినీళ్ళ బాటిల్స్ ఇవ్వడము, ఈ వీటి వల్ల మన రాసులు బాగుపడవా సార్ అని ఏదో అడిగాను. అడిగితే ఆ రోజు వాళ్ళకి వచ్చిన కోపం చాలా వచ్చింది. అసలు ఆవిడని ఎవరు పిలిచారు, ఎక్కడి నుంచి వచ్చింది ఈవిడ, ఏ ఏమిటి ఈవిడ ముస్లిమా, నేను బొట్టు పెట్టిన దెయ్యంలా కనిపిస్తూనే ఉన్నాను, ఈవిడ ముస్లిమా, ఈవిడేమిటి, ఈవిడ క్రిస్టియనా, క్రిస్టియనా అయి ఉంటుంది, ఎందుకంటే నిర్మల అనే పేరు క్రిస్టియన్స్లో కూడా ఉంటుంది అని చెప్పి నా మీద విపరీతమైన అనుమానాలు, కోపాలు, మా ఇంట్లో వాళ్ళ కోపాలు, మా ఇంట్లో వాళ్ళు నేను కలిసి దెబ్బలాడుకోవడాలు. ఒక చిన్న ప్రశ్న నిజంగానే నిజంగానే నాకు తెలియకుండా అడుగుతా అడిగాను నన్ను ప్రశ్న. అంటే మనకున్న పాపం పోవాలి అంటే కొన్ని పనులే చేస్తేనే పోతుందా, ఇంకా వేరే పనులు సమాజంలో నిజ సమాజానికి నిజంగా కావాల్సిన పనులు పోవా అనే సమాధానం మన పిల్లల్ని అడిగితే ఎలా ఎలా తిడతారో తెలుసా, నోర్మై నీకేం తెలియదు అని చెప్పి పిల్లల్ని తిడతారు కదా, పెద్దవాళ్ళు కూడా అలాగే తిడతారు, నీకేం తెలియదు ఊరుకో, కాసేపు ఊరుకోవచ్చు కదా, ఎందుకు గొడవ, అన్నీ నెత్తి మీద తెచ్చుకుంటావు. ఈ మాటలన్నీ పడటం అన్ని వేళలా మనకి నవ్వులాటగా ఉండదు. కొన్నిసార్లు హర్ట్ అవుతాం, కొన్నిసార్లు విసుగ్గా ఉంటుంది, అవునేమో నాకే ఏదో తేడా ఉందేమో అనే అనుమానం వస్తుంది మన మీద మనకి. ఇట్లా చాలా ఉంటున్నాయి అన్నమాట. తర్వాత అసలు భావజాలంలో ఉన్నటువంటిది మనం ఎంత పెద్దవాళ్ళైనా మార్చుకోలేమో, మీకు అందరికీ తెలుసు. ఆ ఒక పుస్తకం మీద మొత్తం కవిత్వం మీద ఒక మహాకవి రాశాడు. ఆ నా కవిత్వం మీద టోటల్ గా చాలా బాగా రాశాడు. రాసి హెడ్డింగ్ ఏం పెట్టాడంటే అంగన హృదయాంగన ప్రజ్వలన. అంటే నన్ను అంత మరి సంస్కృతంలో తిట్టద్దంటే నాకు కొంచెం అర్థమయ్యేట్టు తెలుగులోను నన్ను అంగన అని పిలవడానికి ఎంత ధైర్యం కావాలండి. ఒక సాటి కవయిత్రిని అంగన అని పిలవడం అవమానమే కదా, అది ఒక శరీరం పేరుతో పిలవడం, అది అలా ఉంటుంది. తర్వాత మీకు అందరికీ తెలుసు కేపీఎస్ గిల్ వివాదం గురించి మీకు తెలుసు. ఇద్దరు, ఒకళ్ళు ఐఏఎస్ ఆఫీసర్, ఒకళ్ళు ఐపీఎస్ ఆఫీసరు. ఆ ఆవిడ ఏపీఎస్ ఆవిడ రూపేన్ బజాజ్. రూపేన్ బజాజ్ ఒక మీటింగ్లో, పబ్లిక్ ఒక మీటింగ్లో, ఒక నైట్ మీటింగ్లో ఆవిడ పిరుదుల మీద కొట్టి బాగున్నారా అని అడిగాట. అడిగితే తర్వాత ఆవిడ దాన్ని చాలా అభ్యంతరం చెప్పి ఆవిడ ఆయన నన్ను చాలా ఇన్సల్ట్ చేశాడు, బాడీ షేమ్ చేశాడు, ఇన్సల్ట్ చేశాడని చెప్తే తర్వాత ఆయన దానికి జవాబు ఇచ్చాడు. అవును బాగున్నావా అని అడిగాను, అటువంటి పార్టీలకు అటువంటి స్త్రీలు వచ్చారు అంటే అన్నిటికీ సిద్ధపడి వచ్చుంటారు కదా అని చెప్పి ఆయన సమాధానం చెప్పాడు. అప్పుడు అది ఇష్యూగా తీసుకుని మీ నిజ జీవితంలో ఎంతమంది గిల్లుడుగాళ్ళు ఉన్నాడు, అప్పుడు ఆయన గిల్లుడుగాడు అనిపించేవాళ్ళం మేము. మీ నిజ జీవితంలో మీరు ఎంతమంది గిల్లుడుగాళ్ళని చూసారని నేను ఒకటి పెట్టి మన సజయ, కొండవీటి సత్యవతి వీళ్ళందరినీ, యాక్టివిస్టులందరినీ, కొంతమంది మామూలు మహిళల్ని, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళని వాళ్ళందరినీ మా ఇంటర్వ్యూ చేశామన్నమాట. ఇంటర్వ్యూ చేస్తే దాని గురించి ఒక ఒక లేడీ పృష్ఠ పురాణం అంటే నేను రాసిన ఆర్టికల్ని గురించి ఒక లేడీ పృష్ఠ పురాణం అని మళ్ళీ నన్ను గురించి, అంటే నేను పృష్ఠ పురాణం రాశాను అనమాట. అంటే ఏ దేని గురించి మనం మాట్లాడుతున్నామో మళ్ళీ అదే మనకి తిరగబడి మన మీదకి వచ్చే పరిస్థితిలో ఆ జరగడం అనేది చాలా భయంకరంగా ఉంది. చివరికి ఈరోజు మనం చరిత్ర అంటే ఇతిహాసమేనేమో అనే పరిస్థితిలోకి వస్తున్నాం. మనకి విద్య లేదు, ఉపాధి లేదు, రోడ్లు లేవు. ఇప్పటికింకా కొన్ని హ్యామ్లెట్స్లో పురిటి బాలింతలు నొప్పులు పడుతుంటే ఇంకా డోలీల్లో తీసుకొచ్చి వాళ్ళ చావు బతుకుల్ని కాలానికి వదిలేసి ఉన్న పరిస్థితుల్లో మనకి కళ్ళు తిప్పే రావణులు, నాలుక తిప్పే సీతలు కావాలి మనకి ఇంకా ఇప్పటికింకాను. ఏమో ఈ పరిస్థితి ఎప్పటికి బాగుపడుతుందో నాకు తెలియట్లేదు. ఒక పక్క ఫ్యాసిజం చూస్తే అలా ఉంది, ఇంకొక పక్క మాట్లాడుతున్న వాళ్ళ మీద ప్రశ్నలు చూస్తే అలా ఉంది, ట్రోలింగ్ చూస్తే ఇలా ఉంది. ఈ ప్రపంచాన్ని గురించి మనం గణితం అంటే గవ్వలు ఎగరేయడం అనే పరిస్థితికి దిగజారిపోయినట్టుగా నాకు అనిపిస్తుంది. దీని గురించి చాలా బాధపడుతూ దీనికి ఏమైనా పరిష్కారాలు ఉన్నాయా, మనం అందరం కలిసి ఆలోచించాల్సింది ఏముంది అని ఆ ప్రశ్నలు మీకే వదిలేస్తూ thank you.